సార్, ఏదైతే గతంలో పోలవరం వ్యవహారంకి వస్తే మీ ఇప్పటికీ అప్పటికి తేడా ఏం కనిపించింది? ఈ రెండు సంవత్సరాల పరిపాలన దాదాపు రెండు సంవత్సరాలు కాబోతుంది, ఏం జరుగుతుంది అక్కడ?
మా పోలవరం కాన్స్టిట్యున్సీలో గత ప్రభుత్వంలో ఏ రోజు వరకు కూడా నిర్వాసితులను పట్టించుకున్న దాఖలాలు లేవు. గవర్నమెంట్ వచ్చిన కొద్ది కాలానికే పదకొండు వందల కోట్ల రూపాయలు ఒకసారి రిలీజ్ చేశారు. మొన్న రీసెంట్గా కూడా వెయ్యి కోట్లు రిలీజ్ చేశారు. నిర్వాసితులు ఏవైతే ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడి ఉన్నారో అవన్నీ కూడా వాళ్ళ కష్ట సుఖాలకి మా పోలవరం ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకురావడంతో మా పోలవరం ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఈ విషయం అంతా ఎక్స్ప్లెనేషన్ చేసి మా నిర్వాసితులందరూ కూడా ఇలా గత ప్రభుత్వంలోని గిరిజనులు అంతా కూడా ఇబ్బంది పడి ఉన్నారు. Non tribes or non tribes అందరూ కూడా S C S T B C and minorities అంతా కూడా <clears throat> ఎవరైతే భూములు పోగొట్టుకున్నారో వాళ్ళంతా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నారు. కనుక వాళ్ళకి ఆ బిల్స్ ఇస్తే కనుక వాళ్ళంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మనం ప్రాజెక్టుకి న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. తొందరగతిన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వేరే చోట షిఫ్ట్ చేసి ఆ ప్రాజెక్టుని త్వర త్వరితగతిన పూర్తి చేయడానికి ముందంజలో ఉన్నటువంటి పోలవరం కాన్స్టిట్యున్సీ. అట్లాగే మా పోలవరం కాన్స్టిట్యున్సీలో నావీ ఫ్యాక్టరీ కూడా వచ్చింది రీసెంట్లీ. మా ఎంపీ ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ అన్న అన్న గురించి చెప్పాలి అంటే మాటలు సరిపోవు. ఎందుకంటే వెళ్ళంగానే తమ్ముడు అని చెప్పని పిలుస్తారు ఎవరైనా సరే. పార్టీలకి అతీతంగా కష్టపడిన కార్యకర్తల్ని, అలానే ఎవరైతే ప్రజా సమస్యల మీద పోరాడుతున్నారో వాళ్ళ సమస్య వచ్చినప్పుడు వెంటనే ఫోన్ తీసి వెంటనే ఫోన్ చేయండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తారు.
అంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు, మా టైంలోని యువతకు కానీ నిరుద్యోగ సమస్య లేదు, నలభై మూడు వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చాను. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉద్యోగ కల్పన చేయపోగా వాళ్ళకి ఏదైతే అంత గతంలో ఇస్తున్న ఇస్తాన్న డబ్బులు కూడా ఇవ్వట్లేదు, నేనుండగా అన్నీ చేశానని చెప్పి చెప్తున్నాడు ఆయన.
ఓకే, ఇచ్చారు కదండి
నిరుద్యోగ భృతి గతంలో ఇస్తా అని చెప్పారు, ఇవ్వలేదు, ఇంకా ఇవ్వట్లేదు అని చెప్తున్నాడుగా.
సార్. ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నీ ఒకేసారి తినేయటానికి మనం నవిలి మింగేయటానికి మనం అనుకుని తినేయగలము. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. గూగుల్ కంపెనీ విశాఖకు వచ్చింది. అలానే ఈ రోజున రకరకాల ఫ్యాక్టరీస్ ఎక్కడెక్కడ లేని కంపెనీస్ అన్నీ కూడా మన రాష్ట్రానికి వస్తూ తీసుకొస్తున్నారు. గవర్నమెంట్ వచ్చి మేము పద్దెనిమిది ఏళ్ళు మాత్రమే అవుతుంది సుమారుగా. అమ్మఒడి చెప్పారు, వాళ్ళు ఇద్దరికే ఇచ్చారు. కానీ మేము ఎంతమందికి ఇచ్చాం? ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వేసాం కదండి.
మరి ఈయన చెప్తా ఉన్నాడుగా, వీళ్ళు అక్కడ విదేశ పర్యటన చేసినా ఎంజాయ్ చేయడానికి పోతున్నారు తప్పితే ఏం ఏం తీసుకురావట్లేదు, కంపెనీ తీసుకురావట్లేదు అని చెబుతున్నాడుగా.
చూడండి సార్, మీరు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు వచ్చి స్వయంగా పార్టీ ఆఫీస్లో చూడండి ఎంతమంది వస్తున్నారో, ప్రజా సమస్యలు ఎలా ప్రతి కాన్స్టిట్యున్సీలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీస్ ఆల్మోస్ట్ అండ్ ప్రజాప్రతినిధి అందరూ కూడా మేము ఈ సమస్యలన్నీ కూడా తీర్చండి, నా వరకు తీసుకురావద్దు అని చెప్పానని సీఎం గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మొత్తం అంతా అక్కడ ఉన్నటువంటి లీడర్స్కి కోఆర్డినేటింగ్ చేస్తూ సమస్యలు తీర్చమని చెప్పని ఆర్డర్స్ పాస్ చేస్తున్నారు.
కానీ ఇక్కడ మరి ఆయనకి ఎందుకు కనపట్లేదు అంటారు? ఆయన పదే పదే అబద్ధాలు ఎలా చెప్పగలుగుతున్నాడు అంటారు?
సరే, ఆయన ఆయన వెనకాల ఉన్నటువంటి శక్తులు అలా తయారు చేస్తున్నాయేమో జగన్మోహన్ రెడ్డి గారిని.
అంటే ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఇంకా ఒకళ్ళు చెప్తేనే వినే పరిస్థితిలోనే ఉన్నాడు అంటారా? ఆయన మారడంటారా?
అది ఇప్పుడు మార మారటం మారకపోవటం అనేది ఆయన వ్యక్తిగత విషయం. రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలి అనేది మన కూటమి ప్రభుత్వ ఉద్దేశం. సో కూటమి ప్రభుత్వం అనేది ఈ రోజున ప్రజా సమస్యలపైనే కాదు, రాష్ట్ర అభివృద్ధిలోని ఆయన ఇచ్చారు వాలంటీర్. నేను బీటెక్ చదువుకుని ఉన్నాను అనుకోండి, ఎగ్జాంపుల్ మీరే చదువుకుని ఉన్నారు బీటెక్, మీకు ఐదు వేల రూపాయల జీతానికి మీరు చేసుకోగలరా? లక్షల రూపాయల డొనేషన్లు కట్టి అయితేనేమి ఎలా అయితేనే అది కరెక్టేనంటారా? ఐదు వేల రూపాయలకి మీరు వాలంటీర్ ఉద్యోగం చేయగలరా?
కానీ ఆయన చెబుతున్నాడు కదా, యువతని పెడదామని పట్టించి మా యువ నాయకులను కూడా అక్రమంగా అరెస్ట్ చేపిస్తున్నారు. ఏదైతే డ్రగ్స్ వ్యవహారంలో కావాలనే పోలీసుల్ని ఉసిగొలిపి వలపన్ని మావాడిని అరెస్ట్ చేశారు, మావాడి సంబంధం లేని చెప్తున్నాడుగా.
సరే, డ్రగ్స్ చూస్తున్నారు ఈ రోజు రాష్ట్రంలో డ్రగ్స్ ఎలా మొన్నటి వరకు ఎక్కడెక్కడ ఎంతెంత డ్రగ్స్ పట్టుకున్నారు గత ప్రభుత్వంలో చూడండి. వచ్చిన తర్వాత మా గవర్నమెంట్లో డ్రగ్స్ని ఎక్కడెక్కడ సీజ్ చేశారు. నడిబొడ్డున విజయవాడ నడిబొడ్డునే కూడా డ్రగ్స్ని పట్టుకున్న దృశ్యాలు మీరు చూశారు, మీ మీడియా సాక్షిగానే వచ్చింది. ఏ ఇప్పుడు ఈ డ్రగ్స్ అనే మాఫియా నుండి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఉన్నత పోలీస్ అధికారులకి, ఇంటెలిజెన్సీ వారికి, ఇంకా రకరకాలైనటువంటి ఉన్నతాధికారులందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నారు, డ్రగ్స్ని కంట్రోల్ చేయండి అని చెప్పానని. మరి అంతకి మించి రాష్ట్ర ప్రభుత్వం ఇంకేం చేయగలదు చెప్పండి?
ఒక యువతగా చెప్పండి, విద్యావంతుడిగా చెప్పండి, ఏదైనా నేచురల్ కెలామిటీని నేచురల్ కెలామిటీ ఏదైతే వస్తుందో, తుఫాన్ లాంటి అలాంటివి వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, chandrababu నాయుడే తీసుకొచ్చాడు, పదహారు పద్దెనిమిది నెలలు పదహారు సార్లు నేచురల్ కెలామిటీ తీసుకొచ్చి నష్టపరుస్తున్నాడు రాష్ట్ర ప్రజలని చెప్పి చెప్తున్నాడుగా.
అది ఆయన విజ్ఞతకి వదిలేయాలండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన విజ్ఞతకి వదిలేయాలి.
అంటే ఇప్పుడు నమ్మేవాళ్ళు ఉన్నారు ఆయన చెప్పే మాటలు అసలు నిజంగా ఆ పరిస్థితి అసలు ఉంటుంది అంటారా?
అందుకే సార్ చెప్పాం కదా, ఒక్కటే మాట, ఆయన అడిగిన ప్రశ్నకి ఒక్కటే సమాధానం, ఆయన విజ్ఞతకి వదిలేయాలి.
అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, చదువుకోలేని వాళ్ళు ఉంటారు, నీలాంటి విద్యావంతులు చెప్పాలిగా నిజంగా.
విద్యావంతులు అని కాదండి, తుఫాన్ వచ్చింది, అది మీరు నేను ఆపగలమా? అది ప్రకృతి యొక్క వైపరీత్యం వల్ల
మరి ఆయన ఒక్క మగాడు అంటగా ఆపాడంటగా, ఇరవై నాలుగు గంటలు ఆపేశాడంటగా.
అది ఆయన చెప్తున్నారు కాబట్టి ప్రజలు వింటున్నారు. రేపు మళ్ళీ ఏం తీర్పిస్తారు అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం.
అదేవిధంగా రాష్ట్రంలో యువత యువతకి ప్రాధాన్యత ఎలా ఉంది, ఉద్యోగ అవకాశ కల్పనలో ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
గవర్నమెంట్ అనేది ఒకటి గుర్తుపెట్టుకుంది సార్, ఏ గవర్నమెంట్ అయినా సరే ప్రజలకి ప్రజా సమస్యలు ఎప్పుడైతే తీరటం జరిగిందో, ప్రశాంతంగా సస్యశ్యామలంగా ఎక్కడైతే ఉంటారో ఆ ప్రభుత్వానికి అండదండలుగా ప్రజలు ఉంటారు. ఈ రోజున మా ప్రభుత్వం అనేది ఎలాంటి కాంట్రవర్సీ లేకోకుండా ఎంతవరకు రాష్ట్ర అభివృద్ధి కొరకు మాత్రమే chandrababu నాయుడు గారు అమరావతి అయితేనే, పోలవరం అయితేనేమి, ఇంకా రకరకాలుగా కంపెనీస్ అన్ని తీసుకొస్తున్నారు. లోకేష్ గారు IT ఇంటర్నేషనల్గా స్కూల్స్ ఇక్కడ ఏర్పాటు చేయాలి.
ఈ రోజున అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ పిల్లలు కానీ బీసీలు కానీ ఇంకా అంతా కూడా డెవలప్ అవ్వాలి, వాళ్ళు చదువుకొని బాగా రావాలి, పైకి రాణించాలి, వాళ్ళు మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పని రాష్ట్రంలో ఆయన చూస్తున్నారు. ఏవో చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే మీరు కూడా చెప్పండి అని చెప్పని మా లోకేష్ బాబు గారే చెప్పారు మీకు. మీరు కూడా అసెంబ్లీకి రండి, పోరాడండి, మాట్లాడండి, చెప్పండి. ఆ సమస్య ఏమైనా ఉంటే ఆ అసెంబ్లీ సాక్షిగా చెప్పండి. మీరు ఇంట్లో కూర్చుంటం వల్ల ప్రయోజనం ఏముంటుంది?
మరి ఆయన చెప్తున్నాడుగా, నన్ను రానివ్వట్లేదు, నాకు అపోజిషన్ లీడర్ అడుగుతుంటే రాజ్యాంగంలో ఎక్కడ రాసిలేకపోయినా నాకు ఇవ్వమంటే ఎందుకు ఎవరని అడుగుతున్నాడుగా.
అపోజిషన్ లీడర్ ఏముందండి? ఒక చిన్న ఇష్యూ గుర్తుపెట్టుకోండి, ఒక వార్డు వార్డు మెంబర్గా మీరు గెలిస్తేనే మీ వీధిలో లైట్ వెలగకపోతే మీరు వెళ్ళి పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీనో సర్పంచ్నో అడగొచ్చు, వెళ్ళి నా వార్డులో లైట్లు వెలగట్లేదు, స్ట్రీట్లో తుక్కు పడట్లేదు అని చెప్పాను. అలాంటప్పుడు ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయ్యండి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు గెలుపొంది మిమ్మల్ని ఎవరు రానికుండా ఆపగలరు? అది భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు. మీరు వచ్చి మాట్లాడండి, తప్పేముంది?
మరి
రమ్మని లోకేష్ గారే చెప్పారు కదా రీసెంట్గా కూడా.
మరి మీరైనా లోకేష్ గారు బాగా చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు అని చెప్తున్నాడు. ఆయన చెప్తా ఉన్నాడు, నారా లోకేష్ చేతిలోనే లా అండ్ ఆర్డర్ ఉంది, లా అండ్ ఆర్డర్ అస్తవ్యస్తంగా ఉంది, ఎవరిని ప్రజల ప్రాణాలతో ఉంచేట్లేరు, చంపేస్తున్నారు మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి అంటున్నాడుగా.
నారా లోకేష్ గారి చేతుల్లో law and law and order ఎందుకు ఉంటుంది చెప్పండి? దానికి సంబంధించిన ఒక మంత్రి, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లే కదా. అప్పుడు కూడా మరి ఆయన లా అండ్ ఆర్డర్ ఆయన చేతిలో పెట్టుకొని chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయించారా, లేకపోతే ఉన్నటువంటి అందరినీ బూతు మాటలు ఆయన్ని తిట్టించారా అసెంబ్లీ సాక్షిగా? మాట్లాడటానికి కూడా కొంచెం మైండ్ ఉండాలి సార్.
సార్ అదేవిధంగా చూస్తుంటే ఓవరాల్గా ఈ ఏదైతే పద్దెనిమిది నెలల పరిపాలనలో ఏం జరిగింది అనుకుంటున్నారు రాష్ట్రంలో, యువతగా చెప్పండి.
రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఈ రోజున డెవలప్మెంట్ అవుతుంది, రాష్ట్రం అంతా కూడా పూర్తిగా ఈ రోజున అభివృద్ధి పథంలో అడుగులు వేస్తూ ఉంది. రేపు ఇంకా కూడా కొన్ని కొన్ని పరిశ్రమలు అలానే మంచి మంచి కంపెనీస్ ఈ రాష్ట్రానికి రావటానికి మా మా ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, అట్లా లోకల్ ఎమ్మెల్యే గారు, అలానే మినిస్టర్లు, ఎంపీలు అంతా కూడా కృషి చేస్తున్నారు. ఇదంతా కూడా మాకు పైన మోడీ గారి సపోర్ట్ కూడా బాగా ఇస్తున్నారు. కనుక ఈ రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలని చెప్పని, ఈ ఎదుగుదలలోని అందరూ కూడా పాలు పంచుకుంటారని చెప్పని చెప్తున్నారు.